విష్ణు నైనికలని కాపాడి సబాస్ అనిపించుకున్న నిఖిల్. ఇక బిగ్ బాస్ హౌస్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందని నాగార్జున చెప్పుకుంటూ వచ్చారు. అలానే అర్ధరాత్రి మిడ్ వీక్ని అయితే బిగ్ బాస్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇక లీయెస్ట్ ఓటింగ్లో ఉన్న విష్ణుప్రియ, నయనిక, ఓం ఆదిత్య ముగ్గురులో ఒకరైతే ఎలిమినేట్ అవబోతున్నారు ఈరోజు. అది కూడా కంటెస్టెంట్స్ నిర్ణయంతోనే అంటూ చెప్పుకుంటూ వస్తారు. ఇక కిరాక్ సీత చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. విష్ణుప్రియ, నయనిక ఇద్దరు కూడా తనకి చాలా క్లోజ్ అని చెప్పుకోవచ్చు. ఇక ఒక్కొక్కరు ఎమోషనల్ అవుతూ ఉంటే నిఖిల్ మాత్రం ఇక్కడ విష్ణుప్రియ, నయనిక వచ్చినప్పటి నుండి మంచి కంటెంట్ ఇచ్చారు. అలానే టాస్క్లో కూడా బెస్ట్ పర్ఫామ్ చేస్తూ కనిపించారు. ఆదిత్య గారు, మీరు పర్ఫామ్ చేయడానికి ఛాన్స్ వచ్చినా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నట్లు ఎక్కడా కనిపించలేదు. బిగ్ బాస్ అంటేనే కంటెంట్, అటువంటి కంటెంట్ ఎక్కడా ఇస్తున్నట్లు కూడా కనిపించలేదు. అందుకే నేను మిమ్మల్ని అయితే వెళ్ళిపోవడానికి డిసైడ్ అవ్వలేను అంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది. ఇక ఓం ఆదిత్య కూడా నిఖిల్ మాటలకి అంగీకరించడం జరిగింది. I'm not deserve అంటూ ఆదిత్య ఓం చాలా ఎమోషనల్ అవుతూ కనిపించారు. అయితే ఈ రోజు ఎపిసోడ్ అందరినీ ఏడిపించేసిందనే చెప్పుకోవచ్చు. ఇక ప్రోమోను కూడా రివీల్ చేసుకుంటూ వచ్చిన విషయం తెలిసింది. ఇక అసలు ఎపిసోడ్ చూస్తే ఇంక ఎమోషనల్ అవ్వకుండా ఉండలేరనే చెప్పుకోవచ్చు. లైవ్ అయితే చాలా ఎమోషనల్గా కనిపిస్తూ ఉంది.